పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘ బిడ్డలకు ఆత్మ సంబంధమైన ఆలోచనతో ఈ విషయాన్ని తెలియజేశాడు. ఈ రాత్రి ఈ జమ్మవరం కొరవాడ గ్రామంలో ప్రభుని ఆరాధిస్తున్న మనందరికీ కూడా ఈ సత్యాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎవరైతే శ్రద్ధగా వింటారో దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. చాలా మంది వింటున్నారు కానీ విశ్వాసం ఉంచలేకపోతున్నారు. వింటున్నారు కానీ వాటి ప్రకారము జీవించలేకపోతున్నారు. అందుకే ఈనాటి కాలంలో చాలా మంది నష్టాలకు, కష్టాలకు, శ్రమలకు గురవుతున్నారు. ఎందుకు ఈ నష్టాలు వస్తున్నాయి, ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి అని ఆలోచన లేని స్థితిలో చాలా మంది ఉంటున్నారు. ఎందుకు కష్టాలు, ఎందుకు నష్టాలు, ఎందుకు శ్రమలు, ఎందుకు బాధలు, ఎందుకు ఇబ్బందులు వస్తాయంటే, ఒకటి దేవుని మాట వెనక, రెండవది దేవుడు చెప్పింది చెయ్యక, మూడవది దేవుని ఆజ్ఞలు అనుసరించక ఈ ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. అది ఇక్కడ ఏమన్నా చూడండి, నీవు పోగొట్టుకున్నవన్నీ పొందుకోవాలంటే, నీవు కోల్పోయినవన్నీ పొందుకోవాలంటే నీలో ఒక తీర్మానం రావాలి. అదేంటంటే, దేవాని వాక్యం వింటాను, దేవాని వాక్యాన్ని అనుసరిస్తాను, దేవాని వాక్యాన్ని కైకొంటాను అని ఈ మూడు విషయాల్లోనికి మనం లోబడి వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదో వచనం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ
క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును.